మన పాతకాలంలో చేసే పెళ్ళిళ్ళలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రాసెస్ అనమాట. ఎంత బాగా అనిపించేవంటే, అండ్ ఎప్పటికీ కూడా never green, old is gold. So దాంట్లో భాగంగా మనం ఫస్ట్ డే పెళ్ళిలో చేసుకునే ఫస్ట్ ప్రాసెస్ వచ్చి vigneswaridi biyyam kattadam, అలాగే pasupu raata వేయటం అనమాట. ఇవన్నీ కూడా ఇంతకుముందు మనకి పచ్చని పందిరి వేసేవాళ్ళు కదా, అవన్నీ చిన్న చిన్న క్లే ఆర్ట్తో మేము ఎలా చేసామనేది మీరు చూడండి. అండ్ ఇక్కడ వచ్చేసి తులసి కోట, అండ్ ఇది వచ్చేసి మీ అందరికీ తెలుసు కదా రోలు అండ్ రోకలికి మనకి పసుపు కొమ్ము కట్టి ఆ రోజు చేస్తారు. సో ఆ ట్రెడిషన్ ఇక్కడ రిప్లికేట్ చేస్తున్నాము, మాకు తెలిసినంత వరకు రిప్లికేట్ చేస్తున్నాము. మీకు ఇంకేమైనా సజెషన్స్ ఉన్నా ఏదైనా ఉంటే కమెంట్లో కమెంట్ చేయండి. అండ్ ఇది వచ్చేసి రుబ్బు రోలు. సో ఇప్పుడు ట్రెడిషనల్గా మన దగ్గర లేకపోయినా కానీ కొని మనం పెడుతున్నారు. చాలామంది దగ్గర చూశాను, తిరగలి, రోకలి, రోలు, రుబ్బు రోలు ఇవన్నీ కూడా పెట్టి ట్రెడిషనల్గా వాటికి పసుపు అప్లై చేసి మనకి pasupu raata వేసే రోజు అందరూ డెకరేటివ్గా పెట్టుకుంటున్నారనమాట. యాక్చువల్గా ఇవన్నీ కూడా మనం ఇంట్లో యూజ్ చేసేవి ఇంతకుముందు, ఇప్పుడైతే అన్నీ మిక్సీ గ్రైండర్లు వచ్చినాయి కాబట్టి అన్నీ రీప్లేస్ చేస్తాము. సో ఓల్డ్ ట్రెడిషన్ మనం ఎందుకు మర్చిపోవాలి అన్నట్టు ఈ వీడియోస్లో మేము క్లే ఆర్ట్తో అన్నీ రిప్లికేట్ చేసామన్నమాట. క్యూట్గా కొబ్బరి బొండాలు, తాంబూలం ఇస్తాం కదా అది, అండ్ రకరకాల స్వీట్స్, కాజాలు, అలాగే లడ్డూలు, అలాగే పసుపు కుంకుమ, అలాగే గంధం గిన్నె అనమాట. సో ఇవన్నీ కూడా క్లే ఆర్ట్తో రిప్లికేట్ చేసాము. అండ్ ఇది డే వన్ ట్రెడిషన్ అనమాట. అలాగే మన దాంట్లో డే టూలో ఏం చేస్తాం, డే త్రీ ఎలా చేస్తాము, ఇవన్నీ కూడా కమింగ్ అప్కమింగ్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాము. మీకు ఎలా అనిపించింది అండ్ ఇంకా ఏదైనా మంచిగా చేయొచ్చా, లేకపోతే ఇంకా ట్రెడిషన్ని గుర్తు చేసుకోవడానికి ఎటువంటివి చేస్తే బాగుంటుంది అనేది కమెంట్లో కమెంట్ చేయండి. అండ్ మాకు తోచినన్ని దీంట్లో యాడ్ చేస్తున్నాం అనమాట. సో ఇది వచ్చేసి పసుపు, కొంతమంది ఏం చేస్తారంటే ఒక రాట పెట్టి దానికి పెడతారు. ఇప్పుడు నేను ఈ దీంట్లో ఏంటంటే రోకలికి ఆ పసుపు కొమ్ము కట్టినట్టు పెట్టామన్నమాట. ఇది వచ్చేసి రిమైనింగ్ అన్నీ కూడా ఒక పచ్చని పందిరి వేసుకొని దాంట్లో ఇవన్నీ కూడా మన ఓల్డ్ ట్రెడిషన్లో ఎలా ఏవైతే ఉండేవో అవన్నీ కూడా ఇక్కడ అటాచ్ చేస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇది మేము మంగళ స్నానం కానీ pasupu function కానీ అనుకుంటున్నాము. నెక్స్ట్ ఏ ఈవెంట్ అయితే బాగుంటుంది అనేది కమెంట్ చేయండి. అవి కూడా మేము ప్రిపేర్ చేసి నెక్స్ట్ సెకండ్ ఈ ఓల్డ్ ట్రెడిషన్ వీడియోస్, పెళ్ళి వీడియోస్లో యాడ్ చేస్తామన్నమాట. సో that మనకి అన్ని ట్రెడిషన్స్ ఒక ఫ్యూచర్లో చూసుకుంటే ఒక మంచి మెమరబుల్ మూమెంట్ కింద ఇవన్నీ కూడా ఉండాలని చెప్పేసి ఈ ఐడియాతో ఇట్లా చేసామన్నమాట. సో ఇంకా ఏమైనా మిస్ అయినా, ఇంకా ఏదైనా ఇంప్రూవ్ చేసుకోవాలనేది కూడా మీరు కమెంట్లో కమెంట్ చేయండి.
సో మన తెలుగువారి సంప్రదాయం. ఈ మధ్య పెళ్లి మండపాల్లో అన్నీ కూడా మనకి కళ్యాణ మండపంలోనే జరిగిపోతున్నాయి. యాక్చువల్గా ఇంతకుముందు అయితే కొబ్బరి దాంతో మనకి పందిరి వేసి ఆ పందిరిలోనే పచ్చని పందిరిలో పెళ్ళిళ్ళు అయ్యేవన్నమాట. ఇప్పుడు అన్నీ కూడా దాన్ని ఆల్రెడీ రిప్లేస్ చేసాము. దాన్ని రిప్లికా కూడా ఉంటే ఇప్పుడు ఈ ఈ కాలంలో అది కూడా ఉంటే బాగుండేది అనిపించింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి vigneswaridi biyyam kattadam అనమాట. సో ఇది సింపుల్గా చిన్నగా దీంట్లో మాకు తెలిసినంత వరకు మేము యాడ్ చేసాము. సో మీ వైపు ఎట్లా ఉంటుంది ట్రెడిషన్? ఇది ఆంధ్ర సైడ్ జరిగే ట్రెడిషన్ అనమాట. సో ఇంకా వేరే ట్రెడిషన్ ఇంకా ఏమైనా ఉందా అనేది మీకు తెలిసి ఉంటే కమెంట్ చేయండి. మేము అవి నెక్స్ట్ వీడియోస్లో వచ్చేలాగా ట్రై చేస్తాము.